ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ 1 నుండి వీరందరికీ జీతాలు భారీగా పెంపు. భారతీయ IT దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీస్ పేరు ఈ మధ్య లే ఆఫ్స్, ఏఐ వాడకం విషయంలో వార్తల్లో నిలిచింది. దీనికి కారణం ఏఐ వాడకాన్ని పెంచుతూ 12,000 మంది ఉద్యోగుల్ని ఒకేసారి తొలగించాలన్న టీసీఎస్ నిర్ణయం ఇండస్ట్రీతో పాటు ఇతర రంగాల్లో సైతం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఉద్యోగులకు 5 నెలల క్రితం పెంచాల్సిన జీతాలు పెంచకుండా ఇలా భారీగా ఉద్యోగుల్ని తొలగించడంపై చర్చ జరుగుతున్న వేళ టీసీఎస్ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రస్తుతం తమ వద్ద పనిచేస్తున్న 80% మంది ఉద్యోగులకు వేతనాలు పెంచాలని టీసీఎస్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు వేతనాలు పెరగకబోతున్న ఉద్యోగులకు మెయిల్స్ పంపుతున్నారు. 5 నెలల విరామం తర్వాత ఇలా వేతనాల పెంపు నిర్ణయం తీసుకోవడంతో ఉద్యోగులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి టీసీఎస్లో ఏప్రిల్ నెలలోనే జీతాలు పెంచాల్సి ఉండగా 5 నెలలు ఆలస్యంగా ఇలా వేతనాలు పెంచుతున్నారు. వాస్తవానికి ఏప్రిల్లో వేతనాలు పెంచాల్సి ఉండగా అప్పట్లో అంతర్జాతీయంగా బలహీనమైన డిమాండ్, ద్రవ్యోల్బణం, అమెరికా వాణిజ్య విధానంలో అనిశ్చితి తలెత్తాయి. దీంతో తమ క్లయింట్ల నిర్ణయాలు, ప్రాజెక్టులను ఆలస్యం చేశారని టీసీఎస్ తాజాగా వెల్లడించింది. ఇప్పుడు అసిస్టెంట్ కన్సల్టెంట్, దానికి సమాన గ్రేడుల వరకు అర్హత కలిగిన అన్ని అసోసియేట్లకు వేతనాల పెంపును ప్రకటించేందుకు సంతోషిస్తున్నట్లు chief human resource office Milind Lakka, CHRO Sudeep ఉద్యోగులకు పంపిన మెయిల్లో పేర్కొన్నారు. ఇప్పటికే టీసీఎస్లో లే ఆఫ్, జీతాల పెంపు ఆలస్యం నేపథ్యంలో IT పరిశ్రమలోని ఇతర సంస్థలు సైతం అదే బాట పడుతున్నాయి. ఇలాంటి సమయంలో టీసీఎస్ తమ ఉద్యోగుల్లో 80% మందికి వేతనాలు పెంచనున్నట్లు చేసిన ప్రకటనలో ఇండస్ట్రీలో టర్నింగ్ పాయింట్గా మారబోతుంది. టీసీఎస్ బాటలోనే ఇన్ఫోసిస్తో పాటు ఇతర సంస్థలు పయనించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో ఉద్యోగులకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.